నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు ఉండే ఈ స్వీట్ తయారు చేయడం కోసం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల వాటర్ కూడా పోసుకొని పొయ్యి పైన పెట్టుకొని బెల్లం అంతా కరగనివ్వాలి. ఈ పుట్నాల పప్పు చల్లారినాక మిక్సీ జార్లోకి వేసుకొని రెండు యాలకులు కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగినాక గిన్నెని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మనం మిక్సీ వేసి పెట్టిన పుట్నాల పప్పు పొడిని కూడా వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరిగించిన బెల్లపు వాటర్ని ఒకేసారి పోయకుండా ఫస్ట్ సగం పోసుకోవాలి. ఒకేసారి పోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉండిద్దండి. ఇలా సగం పోసుకొని ఈ స్వీట్ అంతా దగ్గర పడినాక ఇప్పుడు మిగిలిన సగం కూడా పోసుకొని ఉండలు అనేది లేకుండా ఇలా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్, చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ స్వీట్ అంతా ప్యాన్ వదులుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని బర్ఫీ లెక్కైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే గరిటెకి నెయ్యి రాసుకొని ఇలా సర్వ్ చేసుకోవచ్చు.